హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పొద్దున్నే ఈరోజు 5 గంటలకే లేచినాను అనమాట. ఇంక 5కే లేచి పొద్దున్నే సూర్యుడు ఉదయిస్తున్నాడు కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా తోటలో అయితే గువ్వలు అరుస్తున్నాయి, ఇంటి ముందు కోళ్ళు అరుస్తున్నాయి అన్నమాట. ఇంకా మనమైతే పల్లె చూడాలంటే 4 నుంచి 5 గంటల లోపలైతే చూడాల్సి ఉంటుంది. ఇంకా తర్వాత అయితే ఆ బండిల శబ్దము, మన ఇంట్లో శబ్దాలు అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా నేనైతే పొద్దున్నే లేస్తేనే పరుపులన్నీ మొత్తం ఎత్తేసుకుంటాను. మొత్తం ఎత్తేసిన తర్వాత పరుపులన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని మనమైతే దోమలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ మధ్య, ఇంకా పచ్చిగడ్డి కాలం అంటేనే పల్లెటూరులో దోమలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా టౌన్లో అయితే చాలా ఉంటాయి అన్నమాట. ఇంకా పల్లెటూరులో అయితే ఈ వాతావరణానికైతే ఎక్కువ ఉండవు. మన ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి మనమైతే ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని, బెడ్ మొత్తం శుభ్రం చేసుకొని పనుకుంటాము. ఇంకా పనుకునే ముందుగా బెడ్ మొత్తం శుభ్రం చేసుకోవాలి కాబట్టి నేనైతే పనుకునేటప్పుడు మొత్తం బెడ్షీట్లు లేపంతా మొత్తం ఎత్తేసి క్లీన్ అయితే చేసుకుంటాను. ఇంకా పొద్దున్నే అయితే బెడ్షీట్లన్నీ మొత్తం ఎత్తేసేటప్పుడైనా కూడా బెడ్షీట్లు మొత్తం ఎత్తేసుకుంటాను. నీట్గా ఎత్తేసిన తర్వాత పరదాలో కూడా మళ్ళీ దోమలు చేరుకుంటాయనేసి నేనైతే ఒక చోట నీట్గా చుట్టి పెట్టేసుకుంటాను. ఇంకా అదైతే దోమల బ్యాట్ అనమాట. దీన్నైతే ఛార్జింగ్ పెట్టుకొని నేను రోజు పనుకునేటప్పుడు అయితే బ్యాట్ కొడుతూ ఇంకా పరదా కట్టిన తర్వాత లోపల పరదాలో మొత్తం కొట్టేసి పనుకుంటామన్నమాట. ఇంక ఇంట్లో మనకి పచ్చిగడ్డి కాలం అయితే ఎక్కువ దోమలు ఉంటాయి కాబట్టి బెడ్షీట్లు మొత్తం క్లీన్ చేసుకొని ఇంట్లో మొత్తం ఊడ్చేసుకొని రోజు బండలు అయితే కడిగేస్తాను. ఇంకా దోమలు ఈగలు అయితే ఈ మధ్య ఎక్కువ అందరికీ జ్వరాలు అయితే ఎక్కువ వస్తున్నాయన్నమాట, ఈ దోమల నుంచి ఈగల నుంచి. నేనైతే పొద్దున్నే లేవగానే ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుని కసువులైతే ఊడ్చేసుకొని బెడ్షీట్లు మొత్తం ఎత్తి పెట్టేసిన తర్వాత దానిల మీద ఉన్న ధూళి దుమ్ము అంతా నీట్గా కడిగేసి ఇంట్లో కూడా మొత్తం కసువు అంతా ఊడ్చేసిన తర్వాత మొత్తం బండలైతే కడిగేస్తాను అనమాట. ఇంకా నీట్గా మనము మంచాల కింద, ఫ్రిడ్జ్ కింద, లాళ్ళ కింద మొత్తం అంతా ఊడ్చేసుకుంటాను. ఊడ్చేసిన తర్వాత చెత్త మొత్తం ఇంటి ముందర వేసుకోకుండా మనకి ఇంటి పక్క కానీ ఇంటి వెనకాల కానీ కొంచెం దూరంలో అయితే దిబ్బ అయితే వేసుకుంటామట.
ఇంకా టౌన్లో అయితే ఇంట్లో చెత్త మొత్తం కొంచెం బకెట్లో పెట్టుకొని దూరంగా పడేసి వస్తారు వాళ్ళు కూడా. ఇంకా పల్లెటూరులో అయితే మనకి ఎక్కువ ప్లేస్ కూడా ఉంటుంది కాబట్టి మనకి ఇంటికి కొంచెం దూరంగా అయితే చెత్త అయితే పడేస్తాను అనమాట. ఇంక ఇంట్లో కసువు ఊడ్చేది అయిపోయిన తర్వాత ఇంటి ముందంతా మొత్తం పేడ అంతా అలికినాం కాబట్టి ఇంటి ముందర పేడ అలుకుకుంటే బయట ఉన్న దుమ్మంతా ఇంట్లో ఉంటుందనేసి మేమైతే 2 రోజులకు ఒకసారి అయితే రోజు నీట్గా శుభ్రంగా అలకేసుకుంటాం అనమాట ఇంటి ముందు కూడా. ఇంకా ఇంటి ముందు కసువు ఊడ్చేసింది అయిపోయిన తర్వాత పొయ్యకి ఇంటి ముగ్గేసి పొయ్యి దగ్గర అయితే నీట్గా నీళ్ళు చిలకరించి ముగ్గు అయితే వేస్తానన్నమాట. ఇంక ఈరోజు అయితే కొంచెం లేటుగా లేచినాను కాబట్టి కొంచెం పనులు అయితే లేటుగా అవుతున్నాయి. ఇంకా గుమ్మాలు అయితే కడగాలి కాబట్టి రోజు పొద్దున్నే లేస్తేనే గుమ్మాలు అయితే కడిగేసుకుంటాను. ఇంకా కడిగేసిన తర్వాత మన చెట్లో ఉన్న పూలైతే పీక్కొని నీట్గా అయితే పూజ అయితే పెడతానన్నమాట. ఇంకా మనమైతే బండ్ల మీద అయితే ఇది పెట్టి పూజ అయితే చేసుకోవాలి కాబట్టి నేను పూలైతే తెంపుకున్నాను. ఇంకా మన చెట్లో అయితే కాస్త గులాబీలు, కాస్త చెండు. ఇంకా మొన్న శనివారం మొత్తం అన్నీ తెంపుకొని పూజ అయితే బాగా మంచిగా చేసుకున్నాను. ఇప్పుడున్న చెట్ల పూలు కొన్ని పూలే తెంపుకొని నేనైతే పూజకైతే వేసుకున్నాను అనమాట. ఇంకా పూజ చేయాలన్నప్పుడు కొన్ని అయితే దారంతో కట్టేసి ఫోటోలకైతే వేస్తాను. ఇంకా మిగతావి పొడి పొడి పూలైతే గిన పీకేసుకొని ఇంకా మనం కడపమానైతే నీట్గా కడుక్కుంటాం కాబట్టి కడిగిన తర్వాత పూలైతే వేస్తానన్నమాట. ఇంక ఇంటి ముందు అయితే అంతా కడిగేసుకున్నాను కాబట్టి ఇంటి ముందర ముగ్గు కూడా పెట్టేది అయిపోయింది. ఇంకా పొయ్యి అయితే అంటించాలి కాబట్టి నేనైతే గుమ్మంలన్నీ కడిగేసిన తర్వాత పూలైతే వేసుకుంటున్నాను. ఇంకా గులాబీలు అయితే మన చెట్లో ఉన్నాయి చిన్న చిన్నవి, అవి కూడా రోజు మూడ్చుకుంటాను. మిగతా మొత్తం పూల పూజకైతే పెట్టుకుంటాను అనమాట. ఇంకా చెండు పూలు అయితే గిన మొన్న ఎక్కువ రోజులైంది దాన్ని నేను తెంపక అని కింద అయితే పడిపోయినాయి అనమాట. 2-3 పూలతోనే నేనైతే గుమ్మాలన్నీ కడిగి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత వంటకైతే రెడీ చేసుకోవాలి కాబట్టి పూజ అయిపోయిందనేసి నేనైతే మొత్తం అక్కడ తీసుకొచ్చిన పసుపు, కుంకుమ, పూల కవరు మొత్తం అయితే ఎత్తి పెడుతున్నాను. ఇంక ఎత్తి పెట్టేసిన తర్వాత ఇంట్లో ఉన్న పాత్రలు అయితే నేను కొద్దిగా రాత్రే కడిగేసినాను, కొద్దిగా అయితే పొద్దున్నే కడుక్కుందాం అనేసి. మన సైడ్ అయితే చలి ఎక్కువగా ఉందన్నమాట. ఈ మధ్య వర్షాలు వస్తున్నాయి కాబట్టి చలి కూడా ఎక్కువగా ఉంది. ఇంకా రాత్రి చలి ఎక్కువగా ఉందని నేను అట్లే అయితే పెట్టినాను అనమాట. పాత్రలు రోజు అయితే కడిగేసేదాన్ని.
ఈ మధ్య వర్షాలు ఎక్కువగా వస్తున్నాయి, చలి కూడా ఎక్కువగా ఉంది. ఇంకా మనకి చుట్టుపక్కల మొత్తం చెట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అస్సలు బయటకు వచ్చే కూడా కుదరదనమాట. ఇంకా ఇంటి ముందు అయితే అలికేసిన కాబట్టి అలికేసుకొని నీట్గా ముగ్గు పెట్టుకున్నా కాబట్టి నేనైతే కొంచెం గడ్లేకైతే పెట్టుకున్నాను అనమాట పాత్రలు. ఇంక ఇవైతే ఒక టబ్బులేకైతే వేసుకుంటాను. ఇంకా గాలి కూడా ఎక్కువగా ఉంది, వర్షం వచ్చేటట్టుంది. ఇప్పుడు పొద్దున్నే కూడా కాస్త ఈరోజైతే ఎండ కాస్తుంది అనమాట. రోజు అయితే నైటే రాత్రే కడిగేసేదాన్ని పాత్రలు మొత్తం కడిగేసి ఓ టబ్బులో పెట్టుకొని ఆరిన తర్వాత ఇంట్లో అయితే ఎత్తి పెట్టుకుంటాను. ఇంకా మనం అట్లనే స్టాండ్లో వేసుకుంటే గిన దుమ్ము ధూళి మొత్తం దానికైతే డస్ట్ మొత్తం పడుతుందనేసి నేనైతే బండి మీద కానీ బుట్లో కానీ పెట్టేసి అవి ఆరిన తర్వాత ఇంట్లో అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా 2-3 రోజుల నుంచి గాలి వానలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అస్సలు కుదరడం లేదు, బయట సామాన్లు కడిగే కూడా కాలేదనమాట. ఇంక ఇంటి ముందర అట్లనే ఇంకా వారం రోజుల నుంచి అలకలేదనేసి అలకడం అయితే చేసినాము. ఇంకా పాత్రలు మొత్తం నీట్గా కొందరైతే సోప్తో కడుక్కుంటారు, కొందరైతే సబీనా అయితే వేసుకుంటారనమాట. మేమైతే విమ్ సోప్ అయితే వేసుకుంటాము. ఇంకా మామూలుగా సర్ఫ్ ఎక్సెల్, రిన్ సోపులు అట్లాంటివి కూడా వాడుతూ ఉంటారు సామాన్లకి. అవైతే స్మెల్ అనమాట. మనం తినేటప్పుడు కూడా ఆ సోప్ స్మెల్లే వస్తుంటుంది, అస్సలు తినే కూడా కాదనమాట. ఇంకా మనము ఏ సోప్ వాడాలో పాత్రలు కడిగే కూడా ఆ సోపే వాడుకోవడమే మంచిది. కొందరైతే సబీనా పౌడర్లు అయితే వాడుకుంటారు. కొంచెం తెల్లగా ఉండాలి కాబట్టి పాత్రలు కూడా మనం తినిండే జిడ్డు కూడా పోవాలనేసి ఇంకా మొత్తము సబీనా పౌడర్తో కానీ విమ్ సోప్తో కానీ కడిగేసుకుంటాను. ఇంకా మనకైతే ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి కరెంట్లు కూడా సరిగ్గా లేవనేసి నీళ్ళు మొత్తం డ్రమ్ములో కొంచెం తొట్టిలో నిండుగా పట్టేసుకున్నాం అనమాట. ఇంక ఇంటి ముందరంతా అలికేది అయిపోయింది, కడిగేది అయిపోయింది. నేనైతే రోజు పనులు అయితే మీతో share చేసుకుంటూ ఉంటాను. నేనైతే రోజు ఏ ఏ పని చేసుకుంటానో మీకైతే రోజు share చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో మొత్తం అయితే చూడండి, స్కిప్ చేయకుండా. నేను రోజు చేసే పనులు అయితే మీరు చేసుకుంటూనే ఉంటాను. ఇంకా డైలీ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాను కాబట్టి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి.
నేనైతే రోజు పొద్దున లేచినాయల నుంచి రాత్రి పనుకునే వరకు ఏ ఏ పనులు చేస్తూ ఉంటానో మీతో అయితే share చేసుకుంటూ ఉంటాను. ఇంకా పల్లెటూరు వాతావరణాలు ఎట్లుంటాయి అనేది నేనైతే మీకు చూపిస్తూ ఉంటాను. ఇంకా తోటలోకి పోయిన అక్కడ ఎట్లుంది, వాతావరణాలు అయితే ఎట్లున్నాయి, వర్షాలు వస్తున్నాయా లేదా, ఇంట్లో పనులు చేసుకుంటున్నామా వర్షాలు వచ్చినా కూడా అనేది నేను మీతో share చేసుకుంటూ ఉంటానన్నమాట రోజు. ఇంకా మన ఛానల్ గంగా బాగా మంచిగా గ్రోత్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇట్లనే మంచిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా పాత్రలు మొత్తం కడిగేది అయిపోయిన తర్వాత నేనైతే వంట చేసుకోవాలి కాబట్టి త్వర త్వరగానే చేసుకుంటున్నాను. ఇంకా రాత్రి అయితే చలి ఎక్కువగా ఉందని కడగలేకపోయినాను. ఇంకా మొత్తం రాత్రిలోనే పాత్రలు మొత్తం రాత్రిలోనే కడిగేసుకుంటే పొద్దున్నే అయితే వర్క్ చాలా తక్కువ అయితే ఉంటుందన్నమాట. ఎంత తక్కువ అనుకున్నా కూడా పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకునే వరకు అయితే పని చేసుకుంటూనే ఉండాల, పని ఉంటూనే ఉంటుంది. ఇంకా ప్రతి ఒక్కరే ఆడవాళ్ళకైతే పని చేసుకుంటూనే ఉండాల, పని ఉంటూనే ఉంటుంది కాబట్టి ఇంట్లో మొత్తము. ఇంకా కొందరైతే కుక్కర్లో చేసుకుంటారు, మనమైతే వంట చేసుకునేది అయితే పొయ్యిలోనే చేసుకుంటాం అన్నమాట. ఇంకా వర్షాలు అయితే ఇంట్లోనే చేసుకోవాలి కాబట్టి గ్యాస్లోనే చేసుకుంటాము. ఆరోగ్యాలు కూడా బాగుంటాయనేసి మనమైతే రాగి తపుళ్ళు మట్టి తపుళ్ళు అయితే చేసుకుంటాం అన్నమాట. అన్నం అయితే మనం వంట చేసుకోవాలనుకుంటే గిన ఎక్కువ మంది అయితే మట్టి తపుల్లే వాడుతున్నారనమాట ఈ మధ్య ఎక్కువ. ఇంకా పల్లెటూరులో అయితే పొయ్యిలోనే ఎక్కువ చేసుకుంటారు. ఇంకా టౌన్లో కూడా మట్టి తపుల్లో కూడా బాగా మంచిగా గ్యాస్ మీదే చేసుకుంటారనమాట. ఆరోగ్యాలు బాగుండాలనేసి. ఈ మధ్య ఏ ఏ స్ట్రోకులన్నీ ఎక్కువైపోయినాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కొంచెం హెల్త్ జాగ్రత్తలే చూసుకుంటున్నారనమాట. ఇంకా పాత్రలు కడిగేదంతా మొత్తం అయిపోయింది కాబట్టి నేను వంటకైతే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా వంట చేసేటప్పుడు కూడా ఇవి కట్ చేసేకైతే కొన్ని రకరకాల ఈ మధ్య అయితే రకరకాల ప్లేట్స్ అయితే వచ్చినాయన్నమాట. మనమైతే అప్పటి నుంచి ఒకటే చెక్కదే వాడుతున్నాం కాబట్టి చెక్క దాంట్లోనే కట్ చేసుకుంటాను నేనైతే గిన. ఇంకా చెక్క అయితే గిన చాలా హెల్త్కి కూడా మంచిదనేసి చెక్క దాంట్లోనే చేసుకుంటాను అనమాట. ఇంకా ప్రతి ఒక్కటి దీని మీదే అయితే కట్ చేసుకుంటాను.